ఒక భాషలో హిట్టైన సినిమాను వేరే భాషల్లో రీమేక్ చేయడం ఎప్పటి నుంచో ఉంది. చిరంజీవి గారు తెలుగు సినిమాలతో పాటు ఎన్నో రీమేక్ సినిమాల్లో నటించారు. ఆ మూవీస్ ఏమిటో తెలుసుకుందాం. మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన ఈ భోళా శంకర్ మూవీ కూడా తమిళంలో అజిత్ హీరోగా నటించిన వేదాలం సినిమాకు రీమేక్. ఈ సినిమా విడుదలై ఫ్లాప్ అయింది. లూసిఫర్ మూవీని చిరంజీవి తెలుగులో గాడ్ ఫాదర్ టైటిల్తో రీమేక్ చేశారు. ఈ సినిమా పర్వాలేదు. చిరంజీవి మరో మూవీ ఖైదీ నంబర్ 150 చిత్రం కూడా తమిళంలో విజయ్ హీరోగా నటించిన కత్తి సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ సినిమా సూపర్ హిట్. ప్రభుదేవా దర్శకత్వంలో చేసిన శంకర్ దాదా జిందాబాద్ సినిమా హిందీలో సంజయ్ దత్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో తెరకెక్కిన లగే రహో మున్నాభాయ్ సినిమాకు రీమేకే. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్. జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో చేసిన శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా హిందీలో సంజయ్ దత్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో వచ్చిన మున్నాభాయ్ ఎంబీబీఎస్ సినిమాకు రీమేక్. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్. కోడి రామకృష్ణ దర్శకత్వంలో చిరంజీవి హీరోగా నటించిన Anji cinema Hollywood movie Indiana Jones సినిమాను ప్రేరణగా తీసుకుని తీసినరు. ఈ చిత్రం డిజాస్టర్. గుణశేఖర్ దర్శకత్వంలో Mrugaraju cinema Hollywood movie the host and the darkness మూవీకి రీమేక్. ఈ చిత్రం డిజాస్టర్. కె.ఎస్. రవికుమార్ దర్శకత్వంలో వచ్చిన మూవీ స్నేహం కోసం సినిమాను తమిళంలో అదే కె.ఎస్. రవికుమార్ దర్శకత్వంలో నట్పుక్కగా సినిమాగా తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో వచ్చిన మూవీ హిట్లర్ మలయాళంలో మమ్ముట్టి హీరోగా అదే హిట్లర్ టైటిల్తో తెరకెక్కిన సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా సక్సెస్తో చిరంజీవి తన పందా మార్చారు. పాయింట్ the gentlemen cinema హిందీలో చిరంజీవి హీరోగా మహేష్ భట్ దర్శకత్వంలో తెరెక్కిన ఈ చిత్రం తమిళంలో శంకర్ దర్శకత్వంలో యాక్షన్ కింగ్ అర్జున్ హీరోగా తెరకెక్కిన జెంటిల్మెన్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ సినిమాను తెలుగులో అదే టైటిల్తో డబ్ చేసి రిలీజ్ చేస్తే ఇక్కడ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. హిందీలో మాత్రం ఈ సినిమా డిజాస్టర్గా నిలిచి చిరంజీవివి చేదు జ్ఞాపకం మిగిల్చింది. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ఎస్పి పరశురాం సినిమా తమిళంలో సత్యరాజ్ హీరోగా నటించిన వాల్టర్ వెట్రివేల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్. చిరంజీవి తొలిసారి త్రిపాత్రాభినయంలో కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన ముగ్గురు మొనగాళ్లు సినిమా హిందీలో యాదోంకి బారాత్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది.
తెలుగులో ఈ సినిమా తెలుగులో అన్నదమ్ముల అనుబంధం గా వచ్చింది. మరోవైపు కృష్ణ, రమేష్ బాబు, మహేష్ బాబు హీరోలుగా నటించిన ముగ్గురు కొడుకులు సినిమా కూడా ఇదే కాన్సెప్ట్తో తెరకెక్కింది. కానీ ముగ్గురు మొనగాళ్లు సినిమా మాత్రం డైరెక్ట్ రీమేక్ కాకపోయినా అదే స్టోరీని chiru త్రిపుల్ రోల్గా తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంత హిట్ కాలేదు. మెకానిక్ అల్లుడు సినిమా డైరెక్ట్ రీమేక్ కాకపోయినా ఏఎన్ఆర్ హీరోగా శ్రీదేవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన శ్రీరంగనీతులు సినిమాను కాస్తంత మార్చి అదే ఏఎన్ఆర్తో కలిసి chiru మెకానిక్ అల్లుడు గా తీశారు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. చిరంజీవి హీరోగా విజయబాపినీడు దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్ లీడర్ సినిమాను హిందీలో రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో ఆగ్కా గూండారాజ్ గా రీమేక్ చేశారు. ఈ చిత్రం హిందీలో కూడా సూపర్ హిట్. కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి హీరోగా నటించిన ఘరానా మొగుడు సినిమా కన్నడలో రాజ్ కుమార్, మాధవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన అనురాగ అరాలితు సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఘరానా మొగుడు సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్. యండమూరి వీరేంద్రనాథ్ దర్శకత్వంలో చిరంజీవి హీరోగా నటించిన స్టూవర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమా హిందీలో ఓంపురి హీరోగా తెరకెక్కిన అర్ధ్ సత్య మూవీని తెలుగు నేటివిటికి తగ్గట్టు కొన్ని మార్పులు చేర్పులతో తెరకెక్కించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన రాజా విక్రమార్క సినిమా తమిళంలో ప్రభు హీరోగా తెరకెక్కిన my dear Marthandan సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా నటించిన తొలి బాలీవుడ్ మూవీ ప్రతిబంధ్. ఈ చిత్రం తెలుగులో కోడిరామకృష్ణ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా నటించిన అంకుశం సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం హిందీలో కూడా బ్లాక్ బస్టర్ హిట్. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన త్రినేత్రుడు సినిమా హిందీలో నసీరుద్దీన్ షా హీరోగా తెరకెక్కిన జల్వా సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఇక chiru హీరోగా నటించిన త్రినేత్రుడు సినిమా ఫ్లాప్. విజయబాపినీడు దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఖైదీ నంబర్ 786 సినిమా తమిళంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన అమ్మన్ కోవిల్ కిలావలే సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన పసివాడి ప్రాణం సినిమా మలయాళంలో మమ్ముట్టి హీరోగా తెరకెక్కిన పూవిన్ను పుతియా పుంతెన్నెల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. పసివాడి ప్రాణం సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాతో చిరంజీవి టాలీవుడ్ నంబర్ 1 హీరోగా తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వలో వచ్చిన చక్రవర్తి సినిమా తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా తెరకెక్కిన జ్ఞాన ఓలి సినిమాకు రీమేక్గా తెరకెక్కింది.
ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్. భారతీరాజా దర్శకత్వంలో వచ్చిన ఆరాధన మూవీ తమిళంలో భారతీరాజా డైరెక్షన్లో సత్యరాజ్ హీరోగా నటించిన కవితోరా కవితైగల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన Donga Mogudu cinema Hollywood movie Trading Places సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. దొంగ మొగుడు చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ తర్వాత కొన్నేళ్లకు ఇదే కాన్సెప్ట్తో రౌడీ అల్లుడు సినిమాను కొద్దిగా మార్పులు చేర్పులతో తెరకెక్కింది. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన Veta cinema Hollywood super hit The Count of Monte Cristo సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన విజేత హిందీలో అనిల్ కపూర్ హీరోగా తెరకెక్కిన సాహెబ్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. తెలుగులో విజేత మూవీ సూపర్ హిట్గా నిలిచింది. చిరంజీవి హీరోగా కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన అడవి దొంగ సినిమా హాలీవుడ్తో పాటు హిందీలో తెరకెక్కిన టార్జాన్ సినిమాను ప్రేరణగా తీసుకుని తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. magastar చిరంజీవి తన పేరుతో చిరంజీవి టైటిల్తో వచ్చిన చిత్రం. కన్నడలో రవిచంద్రన్ హీరోగా తెరకెక్కిన నానే రాజా సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. తాతినేని ప్రసాద్ దర్శకత్వంలో తెరకెక్కిన నాగు సినిమా హిందీలో షమ్మి కపూర్ హీరోగా తెరకెక్కిన తీస్రి మంజిల్ మూవీకి రీమేక్గా తెరకెక్కింది. చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఇంటిగుట్టు సినిమా ఎన్జీఆర్ హీరోగా నటించిన పనక్కర కుటుంబం సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. దేవాంతకుడు సినిమా కన్నడలో అంబరీష్ హీరోగా తెరకెక్కిన గెలుపు నన్నదే సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం మంచి విజయాన్నే నమోదు చేసింది. విజయబాపినీడు దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన Hero cinema Hollywood cinema Raiders of the Lost Ark cinema ప్రేరణతో తెరకెక్కించారు. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఖైదీ సినిమా హాలీవుడ్లో సిల్వెస్టర్ స్టాలిన్ హీరోగా తెరకెక్కిన ఫస్ట్ బ్లడ్ సినిమా ప్రేరణ తీసుకుని తెలుగులో కొన్ని మార్పులు చేర్పులతో తెరకెక్కించారు. ఈ సినిమా చిరంజీవిని స్టార్ హీరోల జాబితాలో చేర్చింది. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన Abhilasha movie Hollywood movie The Man Who Dared తో పాటు బియాండ్ ఏ రీజనబుల్ డౌట్ మూవీకి రీమేక్గా తెరకెక్కింది.
ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ప్రేమ పిచ్చోళ్ళు సినిమా హిందీలో మిథున్ చక్రవర్తి హీరోగా నటించిన షౌకిన్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. బంధాలు అనుబంధాలు సినిమా కన్నడలో విష్ణువర్ధన్ హీరోగా తెరకెక్కిన అవళ హెజ్జే మూవీకి రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించింది. వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన మంచు పల్లకి మూవీ తమిళంలో సుహాసిని ప్రధాన పాత్రలో నటించిన పాలైవోనా సోలై సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. Yama Kinkarudu cinema Hollywood movie Dirty Harry తో పాటు మ్యాడ్ మాక్స్ మూవీలను ప్రేరణగా తీసుకుని తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ హిట్. పట్నం వచ్చిన పతివ్రతలు సినిమా కన్నడలో హిట్టైన పట్ననక్కే బంద పత్నియారు సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్నే అందుకుంది. చిరంజీవి హీరోగా ఎస్.ఏ. చంద్రశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన చట్టానికి కళ్ళులేవు సినిమా తమిళంలో ఎస్.ఏ. చంద్రశేఖర్ దర్శకత్వంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన సట్టం ఓరు ఇరుత్తారాయ్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం తెలుగులో కమర్షియల్గా మంచి హిట్. కె. బాలచందర్ దర్శకత్వంలో తెరకెక్కిన 47 రోజులు సినిమాను ఒకేసారి తమిళంలో తెలుగులో తెరకెక్కించారు. తమిళంలో 47 నాట్కల్ మూవీతో తెరకెక్కితే తెలుగులో 47 రోజులు పేరుతో తెరకెక్కింది. ఈ చిత్రంతో chiru తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఈ చిత్రం బాక్సాఫీస్ హిట్. చిరంజీవి హీరోగా కట్టా సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కిన మొగుడు కావాలి సినిమా హిందీలో సంజీవ్ కుమార్ హీరోగా తెరకెక్కిన మంచలి సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్నే అందుకుంది. ఇదే సినిమా కాన్సెప్ట్తో సాయి ధరమ్ తేజ్ సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాను తెరకెక్కించారు. కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో శోభన్ బాబు, చిరంజీవి, శ్రీదేవి ముఖ్య పాత్రల్లో నటించిన మోసగాడు సినిమా హిందీలో రాజ్ కపూర్, శత్రుఘ్న సిన్హా హీరోలుగా తెరకెక్కిన ఖాన్ దోస్త్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ప్రేమ తరంగాలు సినిమా హిందీలో అమితాబ్, వినోద్ ఖన్నా హీరోలుగా తెరకెక్కిన ముఖద్దర్ కా సికందర్ మూవీకి రీమేక్గా తెరకెక్కింది. తెలుగులో బిగ్ బి పాత్రలో కృష్ణంరాజు నటిస్తే వినోద్ ఖన్నా పాత్రలో చిరంజీవి నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని దక్కింది. పున్నమి నాగు సినిమా కన్నడలో హిట్టైన హున్నిమేయ రాత్రియల్లి సినిమాకు రీమేక్గా తెరకెక్కింది.
ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. కె. బాలచందర్ దర్శకత్వంలో కమల్ హాసన్, చిరంజీవి, శరత్ బాబు, జయసుధ ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన ఇది కథ కాదు సినిమా తమిళంలో కమల్ హాసన్, రజనీకాంత్, రవికుమార్ ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన అవర్గల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం సూపర్ హిట్. ఈ చిత్రంలో చిరంజీవి నెగిటివ్ రోల్లో యాక్టింగ్ ఇరగదీశాడు. బాపు దర్శకత్వంలో కృష్ణంరాజు, మురళీమోహన్, చిరంజీవి హీరోలుగా వచ్చిన మనవూరి పాండవులు సినిమా కన్నడలో పాడువారల్లి పాండవరు సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ మూవీ సూపర్ హిట్. ఇప్పటి వరకు చిరంజీవి గారు తన కెరీర్లో 50 వరకు రీమేక్ చిత్రాల్లో నటించారు. అందులో ఎక్కువ సినిమాలు చిరంజీవి ఇండస్ట్రీ హిట్స్తో పాటు బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. మొత్తంగా చిరంజీవి గారిని రీమేక్ సినిమాలు హీరోగా తన కెరీర్